ఇంక నేను పడలేనమ్మాయి అసలా నా వల్ల కావట్లేదు ఇప్పుడు ఏదో టెన్షన్ లో ఉన్నట్టు అసలు పొద్దుగులు ఏదో తని పనిలోనే ఉన్నాడు ఇంకా పన్నెండు ఏళ్ళ నుంచి పడుతున్నాను ఇంకా నా వల్ల కాదు ఇంకా నేను వెళ్ళిపోతాను నువ్వు తగ్గొద్దు ఎంత మాట నేడండి అసలా ఇంకా అసలు ఇంకా నేను ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉన్నా వెళ్ళిపోతాను ఇంకా ఎంత బాగుందో వెళ్ళిపోవలసింది ఇప్పుడు ఇప్పుడు బ్యాగ్స్ ఎద్దేస్తాను ఇంకా ఇంకేమైనా ఉన్నాయా అయిపోయి మొన్న కదా ఇల్లు కొన్నాడు ఇల్లు మొత్తం ఆయన పేరు మీద పెట్టేసుకున్నాడు ఎలాగైనా సరే నా సగం ఓట నాకు ఇచ్చేయమంటారు లేకపోతే ఆయన గొడవడెత్తాను పెద్ద ప్లానింగ్ అబ్బే మళ్ళీ షేర్ మార్కెట్ లో కూడా బాగా పెట్టేసాడు అది ఆల్రెడీ లాస్ లోనే ఎడుతుంది అనుకో అయినా సరే తర్వాత పెరిగిపోతేను నా సగం నాకు ఇప్పించేసుకుంటాను ఎలాగైనా సరే ఇప్పించుకుంటాను అది ఇంకా తర్వాత మరి పిల్లలు పిల్లలు ఆయన్ని ఉంచేసుకోమంటారులే ఇప్పుడు దాకా నేనే చూసుకున్నాను కదా ఎలా సూపర్ వుమన్ ఆ పిల్లలు ఆయన చూసుకుంటాడు లేకపోతే మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటానంటాడు ఎందుకు పిల్లలు ఆయన దగ్గర పడతాను ఇంకేంటి ఇంక బానే ఉన్నాయి అయితే ఇంక ఆయన రాయించేసుకుంటే కానీ ఒక గొడవ వదిలిపోద్ది